వరద తాకిడి ప్రాంత ప్రజలను అప్రమత్తం చేస్తున్న కోట మండల అధికారులు. కోట మండలంలో రాబో తుఫాను దృష్ట్యా ప్రజలను అప్రమత్తం చేస్తూ అధికారులు ఆటోలో మైకుల ద్వారా తహసీల్దార్ జయజయరావు, ఎస్ఐ పవన్ కుమార్, ఎంపీడీఓ దిలీప్ కుమార్ నాయక్ ప్రజలను హెచ్చరిస్తూ ప్రచారం నిర్వహించారు. ఈ నెల 28వ తేదీ తుఫాను తాకిడి ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తుఫాను ప్రభావం తగ్గేంత వరకు ఎవరూ బయటకు రావద్దని కోట ఎస్ఐ పవన్ కుమార్ గ్రామస్తులకు తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కంట్రోల్ రూమ్లను, ఫోన్ నెంబర్లను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. 24 గంటలు మేము ప్రజలకు అందుబాటులో ఉంటామని, ఎటువంటి ఇబ్బందులు ఎదురొచ్చినా తెలియజేయాలని గ్రామస్తులకు తెలిపారు.
తుఫాను హెచ్చరిక, మొంథా తుఫాను హెచ్చరిక. మొంథా తుఫాను 28వ తేదీన కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. గ్రామ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవలసిందిగా తెలియజేయడమైనది. దాటే అవకాశం ఉంది. గ్రామ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవలసిందిగా తెలియజేయడమైనది. మొంథా తుఫాను ఈ నెల 28వ తేదీ సాయంత్రం లేదా రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని, గంటకు 90 నుండి 100 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీయవచ్చని, ఈ నెల 26వ తేదీ ఆదివారం నుండి తుఫాను ప్రభావం కనిపిస్తుందని, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నదని శ్రీయుత జిల్లా కలెక్టర్ వారు తెలియపరిచి ఉన్నారు. కావున గ్రామ ప్రజలందరూ తీసుకోవలసిన జాగ్రత్త చర్యలు: త్రాగునీరు, పాలు, కూరగాయలు, కొవ్వొత్తులు వంటి అవసరమైన ఇతర నిత్యావసర వస్తువులను తగినంత మేర అందుబాటులో ఉంచుకోవాలి. పశువులను తక్కువ ఎత్తైన లేదా నీరు నిలిచే ప్రాంతాల్లో ఉంచవద్దు. అవసరమైన ఆరోగ్య మందులను ముందుగానే సమకూర్చుకోండి. విద్యుత్ లైన్లు, చెట్లు, స్తంభాల దగ్గర నిలబడవద్దు. పిల్లలు, వృద్ధులు, గర్భిణీలు సురక్షిత ప్రదేశాల్లో ఉండేలా చూడండి. చెట్లు, విద్యుత్ స్తంభాలు.